నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రాచీన తెలుగు పద్యంలో ఒకే ఒక్క లైన్, కాని దాని వెనుక ఎంత ప్రతిభ దాగుందో దాన్ని విడమరిచి చూద్దాం. సరే, ముందుగా ఆ పంక్తి ఏంటో చూద్దాం. ఇది మన కవిబ్రహ్మ నన్నయ్యగారి ఆంధ్ర మహాభారతంలోనిది. ఒకసారి వినండి. ఆపత్య శోకము ఆన్ వననిధిలోనన్. ఆ పదాల్లోనే ఎంత బరువుందో కదా. చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, మరి ఇంత పవర్ఫుల్గా ఎందుకుంది లైన్? ఆ సమాధానం తెలియాలంటే మనం దీని లోతుల్లోకి వెళ్ళాలి. దాని వెనుక ఉన్న ఆ విషాద గాథతోనే మన ప్రయాణం మొదలుపెడదాం. సరే, అసలు కథలో ఆ సమయంలో ఏం జరుగుతోంది అంటే ఏ కాంటెక్స్లో ఈ పద్యం వచ్చిందో చూద్దాం. ఇదేదో ఊరికే కవిత్వం కోసం రాసింది కాదు. దీని వెనుక ఒక పెద్ద వ్యక్తిగత విషాదముంది, భయంకరమైన డ్రామా, టెన్షన్ అన్నీ ఉన్నాయి ఆ సందర్భంలో. ఇక్కడ మనకు రెండు పాత్రలు కనిపిస్తాయి. ఒకవైపు బ్రహ్మ తేజస్సుతో అపారమైన శక్తి ప్రతిష్టలున్న వశిష్ఠ మహర్షి. ఇక మరోవైపు ఆయనకు పూర్తి వ్యతిరేకం విశ్వామిత్రుడు. ఆయన గురించి చెప్పాలంటే ముందు గుర్తొచ్చేది ఆయన భయంకరమైన, అస్సలు ఆపలేని కోపం. విశ్వామిత్రుడి కోపం వల్ల వశిష్ఠుడు తన కొడుకులందర్నీ కోల్పోతాడు. ఒక తండ్రికి ఇంతకన్నా పెద్ద విషాదమేముంటుంది? సరిగ్గా ఈ ఘోరమైన దుఃఖమే మనం మాట్లాడుకుంటున్న ఆ ఒక్క పద్య పంక్తికి పునాది వేసింది. సరే, ఇంతటి ఎమోషన్ని అంత బలంగా చెప్పడానికి నన్నయ్య గారు వాడిన టెక్నిక్ ఏంటి, ఆ సాహిత్య ప్రక్రియ ఏంటో ఇప్పుడు చూద్దాం. తెలుగు గ్రామర్, కవిత్వంలో దీన్నే రూపకాలంకారం అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది దానిలా ఉంది అని చెప్పడం కాదు, అదే ఇది అని చెప్పడం. రెండిటి మధ్య తేడా లేదని చెప్పడమే రూపకం. ఇక్కడ చూడండి, ఈ రూపకాన్ని విడదీస్తే పోల్చబడేది అంటే ఉపమేయమేంటి? పిల్లల్ని కోల్పోయిన దుఃఖం. పోలిక అంటే ఉపమానం సముద్రం. ఇందాక చెప్పుకున్నట్టే నన్నయ్య ఇక్కడ వశిష్ఠుడి దుఃఖం సముద్రంలా ఉంది అని అనట్లేదు, ఆ దుఃఖమే ఒక సముద్రమైపోయిందని చెప్తున్నారు. అది పాయింట్. మంచిది. దుఃఖాన్ని పోల్చడానికి చాలా ఉండొచ్చు కదా, మరి సముద్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు నన్నయ్య? ఆ ఇక్కడే ఉంది అసలైన మ్యాటర్. ఆయన కవితా ప్రతిభ మొత్తం ఇక్కడే కనిపిస్తుంది. దీనికి మూడు లెవెల్స్లో అర్థాలున్నాయి. నన్నయ్యగారు వాడిన ఈ ఒక్క రూపకంతో ఒకే దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు మూడు ముఖ్యమైన విషయాలు సాధించారు. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది ఎమోషనల్ డెప్త్. సింపుల్గా వశిష్ఠుడు బాధపడ్డాడు అని చెప్పేయొచ్చు. కాని శోక సముద్రమనగానే ఆ బాధకు హద్దులు లేవని, అంతులేని లోతు ఉందని మనకు ఫీలవుతుంది. ఆ అనుభూతిని మనకు కలిగించారు.
ఇక రెండవది నిస్సహాయత. ఆలోచించండి, సముద్రంలో మునిగిపోతున్నవాళ్లు ఏం చేయగలరు? ఏమీ చేయలేరు. ఇక్కడ కూడా అంతే. ఎంతటి వశిష్ఠుడైనా బ్రహ్మఋషి అయినా సరే ఆ దుఃఖమనే సముద్రంలో మునిగిపోతున్నాడే తప్ప బయటపడలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడని చూపించారు. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది. వశిష్ఠుడు ఆ శోక సముద్రంలో మునిగిపోతున్నాడంటే ఆయన్ని అందులోకి తోసింది ఎవరు? విశ్వామిత్రుడు. అంటే ఒక బ్రహ్మర్షినే శోక సముద్రంలో ముంచేయగలడంటే ఆ విశ్వామిత్రుడి కోపం, ఆయన శక్తి ఎంత భయంకరమైనదో పరోక్షంగా మనకు అర్థమవుతుంది. చూశారుగా, ఒకే ఒక్క మాట, దాన్ని మనం ఇంత లోతుగా విశ్లేషిస్తే ఏమర్థమవుతోంది? ఒకే ఒక్క ఎంపిక. ఆ శోక సముద్రం అనే మాటతో నన్నయ్య ఏం సాధించారో చూడండి. తండ్రి దుఃఖానికి అంతులేదని చెప్పారు. అంతటి శక్తివంతుడి నిస్సహాయతను చూపించారు. ప్రతినాయకుడైన విశ్వామిత్రుడు భయంకరమైన శక్తిని మనకు అర్థమయ్యేలా చేశారు. ఇవన్నీ కేవలం ఒకే ఒక రూపకంతో. అద్భుతం కదా! అందుకే అంటారు, గొప్ప కవిత్వమంటే ఇదేనేమో. కొన్నిసార్లు పెద్ద పెద్ద కథల్ని చెప్పడానికి పేజీలకు పేజీలు రాయక్కర్లేదు. సరిగ్గా ఎంచుకున్న కొన్ని మాటలు చాలు, మొత్తం కథను మన కళ్ల ముందు నిలబెట్టడానికి.